తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో YSRCP అధ్యక్షులు వైయస్ జగన్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ హత్యలు, అత్యాచారాలు, ఆస్తుల విధ్వంసంతో రాష్ట్రం రివర్స్ డైరెక్షన్లో వెళ్తుందంటూ ఆయన ఆరోపించారు. బాధితులు కేసు పెట్టడానికి వెళ్తే వారిపైనే రివర్స్లో కేసులు పెడుతున్నారని, ప్రశ్నించే వారే ఉండకూడదనే రీతిలో రాష్ట్రంలో అణచివేత పాలన కనిపిస్తుందని ఆయన విమర్శించారు.
రాష్ట్రంలో ఈరోజు దాదాపుగా 52 రోజులు ఎన్నికల ఫలితాలు వచ్చి 52 రోజులుగా రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది ఒకసారి గమనిస్తే రాష్ట్రం పురోగతి వైపు పోతూ ఉందా లేకపోతే రివర్స్ డైరెక్షన్లో పోతూ ఉందా? రాష్ట్రంలో ఉన్న ప్రతి అంశం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న పరిస్థితులు, ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు, బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణిచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.